హాయ్ అండి, welcome to Akhil Parveen vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మా బుడ్డోడిని స్కూల్లో ఉన్నాడు, తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. ఆ ఎండన పడి వెళ్ళాను, అసలు చాలా ఆయాసం వచ్చేసింది.
दखे काफी दफे ये दखे ये बार दखल मा जागी
నన్ను చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు మా బుడ్డోడు. ఆ ఇంటికైతే తీసుకొచ్చేసాను. మా పతి గారికి చెప్తే నాకు కుదరదు, నువ్వు వెళ్ళైతే అన్నారండి. ఎవరికి తప్పినా తప్పపోయినా తల్లికి మాత్రం అస్సలు తప్పదు. ఇంకా తీసుకొచ్చానండి. ఇంకా వాడి కోసం అయితే పూరీలు అయితే వేస్తున్నాను, వేడి వేడిగా తింటాడని. మా బుడ్డోడికి పూరి అంటే చాలా ఇష్టం అండి, చాలా ప్రాణం కూడా. ఇంకా వాడి కోసం అయితే కొంచెం పిండి అయితే తడిపాను. ఇది వచ్చేసి అయితే గోధుమ పిండి కాదు, మైదాతో వేసానండి. పూరీలు ఎలా చక్కగా పొంగుతున్నాయో చూసారా? ఇంకా మైదాతో పూరీలు వేస్తే మంచిదో కాదో కామెంట్ బాక్స్లో అయితే తెలపండి. ఇంకా మా బుడ్డోడికి అయితే స్నానం చేపిచ్చేసి అయితే పూరి పెట్టేశాను. చక్కగా తింటున్నాడు చూడండి ఎలా చూస్తున్నాడో. వాడికి పూరి అంటే అంత ఇష్టం. ఇంకోటి వెయ్యనా నాన్న అంటే వెయ్యమ్మా అన్నాడు.
दखे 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 दखे
ఇంకా కాసేపు వెనకాలైతే ఆడుకున్నాడు చూడండి, ఎంత మట్టి చేసేసుకున్నాడో వాళ్ళంతా. ఇలా ఉంటుంది పిల్లలతో. చాలా మంది మన వీడియోస్ చూస్తారు కానీ ఛానల్ని అస్సలు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Akhil Parveen vlogs అని సెర్చ్ చేయండి, ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకోండి. నా ఫుల్ వీడియోలు షార్ట్ వీడియోలు వస్తాయి. ప్లీజ్ అండి కొంచెం.